ప్రతి అడుగులోనూ కస్టమర్ల ఆకాంక్షల్ని నెరవేర్చాలనే లక్ష్యం, ప్రతి ప్రాజెక్టులోనూ కస్టమర్లకు ప్రాఫిట్ అందించాలనే ప్లాన్, కస్టమర్లు పెట్టే ప్రతి రూపాయికి పదింతలు వాల్యూ దక్కాలనే విజన్, ఈ అన్ని క్వాలిటీలు ఉన్నటువంటి రియాలిటీ సంస్థ giridhari constructions. Best connectivity, peaceful location, rapid development ఉన్న ఏరియాస్ లో giridhari విజయవంతంగా పూర్తి చేసిన మేజర్ ప్రాజెక్టులు ఈ సంస్థ ప్లానింగ్ అండ్ విజనరీకి అద్దం పట్టే విధంగా ఉంటాయి.
రాబోయే రోజుల్లో కీ లొకేషన్స్గా మారే ఏరియాస్ను ముందే గుర్తించి ప్రాజెక్టులు డెవలప్ చేయడం giridhari సంస్థ సక్సెస్ సీక్రెట్. సిటీలో అందరి ఫేవరెట్ అయిన రాజేంద్ర నగర్లో giridhari సంస్థ డెవలప్ చేస్తున్న లేటెస్ట్ ప్రాజెక్ట్ Prospera County. సిటీకి చేరువలో కొత్త ట్రెండ్కు స్వాగతం పలికేలా రాజేంద్ర నగర్లో giridhari సంస్థ largest and lavish triplex villa ప్రాజెక్ట్గా Prospera కౌంటీని డెవలప్ చేసింది.
ప్రైమ్ లొకేషన్లో నంబర్ ఆఫ్ ఎమ్యూనిటీస్తో పర్ఫెక్ట్ ప్లానింగ్తో కూడిన హై రైజ్ హౌసింగ్ ప్రాజెక్టులు డెవలప్ చేస్తోన్న సంస్థ giridhari constructions. ప్రీమియం లైఫ్ స్టైల్కు కొత్త డెఫినేషన్ ఇచ్చేలా giridhari constructions డెవలప్ చేస్తోన్న latest triplex villa project Prospera County.
Hi sir.
Hello.
Sir, present Giridhari కన్స్ట్రక్షన్స్లో జరుగుతున్న ప్రాజెక్ట్స్ గురించి ఒకసారి చెప్తారా?
మా కిస్మత్పూర్లో Prospera County అని premium villa project already 90% work complete చేసుకున్నాం.
ఓకే.
10% మాత్రమే ఉంది. The beautiful హైదరాబాద్లోనే the best number 1 villa project కాబోతా ఉన్నది. పక్కకు 6,000 acres open place, it's a greenery, హైదరాబాద్లోనే top area in Kismatpur.
Sir, amenities ప్రకారంగా చూసుకున్నా కూడా మీ ఎమ్యూనిటీస్ అన్నీ టాప్ క్లాస్లో ఉంటాయి.
Exactly.
So మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఎస్పెషల్లీ అమ్యూనిటీస్ చూసుకుంటే వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ రావాలని చెప్పే ఉద్దేశం మీద ఇప్పుడున్న అంటే కాలం మారుతూ ఉంటే పీపుల్ టేస్ట్ కూడా మారుతూ ఉంటుంది కాబట్టి పరిశీలన ఎప్పుడు అధ్యయనం చేస్తూ ఉంటాం. కొత్త కొత్తగా ఏ ఏ కంట్రీలో ఏ ఏ అమ్యూనిటీస్ ఇస్తున్నారు, ఏ గేటెడ్ కమ్యూనిటీ ఎట్లా బాగుంటున్నది, ఏ రోడ్స్ ఏ రకంగా వేసుకుంటున్నారు, అవన్నీ మేము అధ్యయనం చేసి ప్రతి ఒక్కటి కూడా ఆ గేటెడ్ కమ్యూనిటీలో వచ్చేటట్టు, కంఫర్టబుల్ వాళ్ళు ఉండేటట్టు, వాళ్ళు ఆ లైఫ్ లీడ్ చేయాలి, ఆ లైఫ్ ఎంజాయ్ చేయాలనే ఉద్దేశం మీదనే మేము 100% ఫోకస్ పెడతాం కాబట్టి వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. మేము కూడా ఆ రకంగా మేము తయారు చేసేసి కస్టమర్లకు అందిస్తూ ఉంటాం.
ఫ్యూచర్ ట్రెండ్స్ ని అంచనా వేయడంలో అందరికన్నా ముందే ఉంటుంది giridhari. ముఖ్యంగా రీజనల్ రింగ్ రోడ్ రాకతో మారిపోయేటువంటి ట్రెండ్స్ ని giridhari చాలా ముందే అంచనా వేసింది. కనెక్టివిటీతో పాటు ఎన్నెన్నో కొత్త ఆపర్చునిటీస్ ను రీజనల్ రింగ్ రోడ్ తీసుకురానుంది. అందుకే ఆర్ఆర్ఆర్, ఓఆర్ఆర్ తో కనెక్టివిటీ ఉండే ఏరియాల్లో మెట్రో ఎక్స్టెన్షన్ కు చేరువలో 100% క్లియర్ టైటిల్ తో giridhari సంస్థ ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేస్తోంది.
సార్, లొకేషన్ పరంగా చూసుకున్నా కూడా మీ ఆప్ట్ చేసుకునే ప్లేసెస్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటాయి. అంటే అక్కడ ఆ ప్లేసెస్లో ఫస్ట్ giridhari ఉంటుంది, ఫాలోడ్ బై మిగతా కమ్యూనిటీస్ వస్తాయి.
ఎగ్జాక్ట్లీ. మా giridhari ఇప్పుడు మహబూబ్ నగర్లో గ్రీన్ కౌంటీ అనే ఒక ప్రాజెక్ట్ చేపట్టినాం. సో బ్రహ్మాండమైన club house and swimming pool. అంటే ఆ ఏరియా మహబూబ్ నగర్లోనే టాప్ ప్రాజెక్టుగా నిలబడ్డది ఈరోజు. అంటే కస్టమర్లకు ఏ రకంగా అయితే సర్వీస్ చేయాలనేది కంపెనీ ఎప్పుడు కూడా ఏంటంటే ప్రతి ఒక్క ఇన్వెస్ట్మెంట్ సెక్యూర్ అండ్ సేఫ్టీ. వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ 100% ఇంక్రీజ్, డబుల్ కావాలి, త్రిబుల్ కావాలి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ అనేది. అంటే దాన్ని ప్రిడిక్ట్ కూడా చేయాలి మనం. మన పని ఏంటంటే ఏ ఏరియా బాగుంటుంది ఫ్యూచర్లో, ఎక్కడైతే ఫాస్ట్గా పెరుగుతాయనేది మా కస్టమర్లకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, నా ఫ్రెండ్స్కి కానివ్వండి, నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ మీద చేసుకోవాలి. ఫ్యూచర్లో ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేద్దామన్న ల్యాండ్ దొరకని పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి, ఎందుకంటే మనకు ల్యాండ్ పెరగదు కాబట్టి జనాభా పెరుగుతూ ఉంటుంది, ల్యాండ్ అనేది ప్రీమియం అవుతుంది. విల్లాస్ అయినా, అపార్ట్మెంట్స్ అయినా, ఫ్లాట్స్ అయినా ఎక్కడ ఉన్నా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనేది నేను ఫస్ట్ ప్రతి టైంలో నేను వాళ్ళకు అడ్వైజ్ చేస్తూ ఉంటా. డెఫినెట్గా ప్రతి ఒక్కరు ల్యాండ్ కొనుక్కోవాలనే నా రిక్వెస్ట్.